ఇప్పుడు తెలుసు కదా చేశానని చెప్పి ఇప్పుడు నేను నా గర్ల్ ఫ్రెండ్ తోటి అట్లా మాట్లాడుతున్నాను కాదు కదండి. ఇప్పుడు ప్రిన్స్ గా లేదండి.
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఇప్పుడు ప్రిన్స్ గారు ఉన్నాడు, చాలా క్విక్ ఉంటుంది సార్ ఈ విషయం. ఇప్పుడు లేదు,
కానీ మీరు అలా మాట్లాడతారా వారు జనరల్ గా? How do you behave
గర్ల్ ఫ్రెండ్తో?
no no no, obviously not కదండి.
with your the girls?
Obviously we're all very soft when it comes to our people and అది. But there are men who are like that, there are men who talk like that. Otherwise that thought won't exist కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక హీరో సినిమాలో డ్రగ్స్ కొడుతున్నాడు అంటే వాడు బయట అదే వేసుకుని తిరుగుతాడు అండి? అట్లా కాదు కదా. ఇప్పుడు మహేష్ బాబు గారు ‘పోకిరి'లో పోలీస్ ఆఫీసర్ అండి, ఆయన బయట గ్యాంగ్స్టర్లను చంపుకుంటూ తిరుగుతారండి? అట్లా కాదు కదండి అది. Unfortunately, very sadly, I spend all my time with Malik, Ravikanth, all these people, sausage fest, okay?
Yeah.
All my time I'm spending, I'm so
అది కాదు, మీరు రవికాంత్ని ముద్దు పెట్టుకుంటున్నారంటేనే పెద్ద గాసిప్ start అయింది.
కాదు, I'm so sorry that for one second I became a boy and I was talking like that.
It's okay.
I'm really sorry, but we will edit that part out. But I'm like all my time I spend with the boys, so it's a very different perception.
లేదు, ఉంచండి ఉంచండి.
అందరు అనుకుంటారు ఇప్పుడు ఇతను వచ్చాడంటే ఫుల్ కామెడీ చేస్తాడు ఇతను అనుకుంటారు అందరూ, అందరు నవ్విస్తాడు ఇప్పుడు ఒక 2 అవర్స్ అని చెప్పి. సో పర్స్పెక్టివ్స్ చాలా వేరుగా ఉంటాయి. ఆ చూసేవాళ్ళు సినిమాని ఎట్లా చూస్తున్నారో, మనం సినిమాని ఎట్లా చూస్తున్నాం అనేది it's very different equation altogether.